ఏం కలిగిందంట? మంట చేసిందంట దేవుని వాక్యం వింటుంటే. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు మాటలు వింటే వారి హృదయాల్లో మంట పుట్టేసింది. దేవుని వాక్యం అంత ఆసక్తితో వినాలి. దేవుని వాక్యం నీలో మంట పుట్టాలి. దేవుని వాక్యము నీలో అంత స్థిరంగా ఉండాలి. దేవుని వాక్యం అంత ఆధారపడాలి. దేవుని వాక్యమే సర్వస్వం. దేవుని వాక్యంలో నీ పునాది ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందో రాబోతున్న శోధనలో నీకేమి చేయలేవు, నేను కదిలించలేవు అని ప్రభులో ఉన్నప్పుడు. దేవుని వాక్యానుసారంగా నిన్ను చూసుకోవడం అవసరము. ఎప్పటికప్పుడు వాక్యానుసారంగా నువ్వు నడుచుకోగలిగితే, వాక్యాన్ని ఎప్పటికప్పుడు నెమరు వేసుకోగలిగితే, వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే నీకు వచ్చే శోధన శోధనే కాదు. నీకు వచ్చే ప్రతి విషయాన్ని కూడా నేను చాలా తేలికగా జయించగలుగుతాను. హల్లెలూయా, హల్లెలూయా. వారికి యేసు ప్రభు చెప్తున్నాడంట, వారికి ఏం కలిగిందంట? మంట పుట్టిందంట. వారు దేవుని వాక్యం వింటున్నప్పుడు నీలో మంట పుట్టాలి. దేవుని వాక్యం నీలో మంట కలిగించాలి. దేవుని వాక్యం నీలో అంత బలంగా నాటుకోవాలి. అంతగా నువ్వు లోనికి తీసుకోవాలి. ఇది దేవుని మాట, దైవజనుని మాట కాదు, లోకస్తుల మాట కాదు. ఎవరు చెప్పారు? నా యేసయ్య చెప్పాడు. ఎవరు చెప్పాడు? దేవుడు చెప్పాడు. ఆయన చెప్పిన మాట ఆకాశం గతించిన, భూమి గతించిన ఏమైపోదో? గతించదు. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉంటుంది. ఆయన మాట తప్పని వాడు. ఆయన నరుడు కాదు, ఆయన పక్షపాతి కాదు, ఆయన అబద్ధం ఆడడానికి నరుడు కాదు అని దేవుని లేఖనం చెప్తా ఉంది. కనుక మనలో దేవుని వాక్యం ఏం కలిగించాలంటే మంట పుట్టించాలి. ఇగో వాక్యం చెప్తుంది ఎలాగుంది, ఈ వాక్యానుసారంగా దేవుడు నన్ను నిలబెడతాడు, కార్యం చేస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు, నా జీవితాన్ని కార్యం చేసి ఆ అన్ని విషయాల్లో దేవుడు నిలబెట్టగలిగిన శక్తిమంతుడని పూర్తిగా నమ్మగలగాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన వారితో నడుచుకుంటూ వచ్చేటప్పటికంటే ఏమైపోయిందంట? సాయంకాలం అయిపోయిందంట. ఏమైపోయింది? సాయంకాలం అయిపోయింది. ఇరవై తొమ్మిదో వచనం చూడండి. వారు సాయంకాలము కావచ్చినది, రొద్దు కృంకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను.
ప్రొద్దు గుంకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి. ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు వారిని ఏం చేస్తున్నారు తెలిసిన? బలవంతం చేస్తున్నారు. మాతో ఉండండి, సాయంత్రం అయిపోయింది, ఎక్కడికి వెళ్తారు? ఆయన ఎవరో తెలియదు. దారంటే వారితో కలిసి మాట్లాడాడు. గుర్తుపట్టలేదు అప్పుడు, ఇంకా వారి కళ్ళు తెరవబడలేదు. అయినను సరే వారు అంటున్నారు, సాయంత్రం అయిపోయింది అయ్యా, రండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు మీరు ఈ చీకట్లో, రండి మా ఇంటికి అని. వారు ఏం చేశారంటే ఆయనను బలవంతము చేసి కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను.
ఇక్కడ యేసు ప్రభు వారు వారి ఇంట్లోకి వెళ్ళారు. హల్లెలూయా. ఆయన ఆహ్వానించారు. నీవెప్పుడు కూడా కలవరము చెందుతున్నప్పుడు దేవుని బిడ్డ గుర్తించండి, నువ్వు ఎప్పుడైతే అప్పుల్లో ఉన్నావో, ఎప్పుడైతే నువ్వు శోధనలో ఉన్నావో, ఎప్పుడైతే నీ కష్టంలో ఉన్నావో, నువ్వేం చేయాలో తెలిసినా యేసయ్యని ఇంట్లోనికి ఆహ్వానించాలి. యేసయ్యని విడిచిపెట్టి నువ్వు ఎక్కడెక్కడో వెతికెళ్తే ఏంటి లాభం? ఆయన ఇంట్లోనికి రాకుండా, నీ ఇంట్లో లేకుండా నువ్వేదేదో ఎంత ప్రయాసపడినా అది గాలి ప్రయాస అవుతుంది, కానీ ఎటువంటి ఆశీర్వాదకరంగా ఉండదు. నీ ఇంట్లోనికి ఆహ్వానించాయన్ని. నీ ఇంట్లో ప్రభువా నా ఇల్లు నీది నాయన, ఇంటికి అధిపతిగానే ఉండాలి, ఇంటికి రక్షకుడిగానే ఉండాలి, ఇంటిని విమోచించువాడు నీవు, ఇంట్లో నుంచే నా కుటుంబం అంతా కూడా నీ సన్నిధికి వెళ్ళాలి అంటే నీవు నా ఇంట్లో ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ ఇంట్లో పిలుచుకుంటావో అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలిసిన నీ యొక్క యేసు ప్రభు వారంట కూర్చుని వారి భోజనం పెట్టారంట. రొట్టెలు, ఆ రొట్టెలు విరిచి వారికి ఇచ్చాడంట. వారికి ఇవ్వగానే వారి కళ్ళు
తెరవబడి
తెరవబడి
తెరవబడెను. హల్లెలూయా. నలభై ఏడు వచనం చూడండి. వారు సంతోషము చేత ఇంకనూ నమ్మకము ఆశ్చర్యపడుచుండగా ఆయన ఇక్కడ మీ వద్దకు ఏమైనా ఆహారం కలదా అని వారిని అడిగెను. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనసును తెరచి, ఏం తెరిచాడంటే ఆయన వారి మనసును తెరిచాడు. వెంటనే ఆయన గుర్తుపట్టారు. ఇలాగ ఆయన అక్కడి నుంచి ఏమైపోయాడంట?
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు
మాట
అదృశ్యమాయెను.
ముప్పై వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను.
అంతటా ఆయన వారికి అదృశ్యుడు ఆయన. హల్లెలూయా. చూసారా, ఆయన అదృశ్యుడు ఆయన. వారికి ఆహారము ఇవ్వగానే వారి కళ్ళు తెరవబడెను. సహవాసానికి సూచన. యేసు ప్రభు వారితో కూర్చుని భోజనం అంటే సహవాసానికి సూచన, ప్రార్థనా జీవితానికి సూచన. దేవునితో సహవాసం చేయడం అవసరం ప్రియ దేవుని బిడ్డ. ఎప్పుడైతే నువ్వు సహవాసం చేస్తావో ఆయనతో, ఎప్పుడైతే నీ ఇంట్లో ఆయనకి సహవాసం ఉంటుందో, ఎప్పుడైతే నీ ఇంట్లో తలుపు వేసుకుని ఆయనతో నువ్వు మాట్లాడతావో, అప్పుడు మన నేత్రాలు తెరవబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మంట పుడుతుంది, కళ్ళు తెరవబడతాయి, ఆనందం. అక్కడ రాయబడింది నలభై ఒకటి వచనంలో, వారు సంతోషము చేత ఇంకను నమ్మిక ఆశ్చర్యపడుచుండగా ఏం చేస్తున్నారంట? సంతోషంతో నింపబడిపోయారు వాళ్ళు. హృదయంలో మంట పుట్టేసింది. తర్వాత వారు కళ్ళు తెరవబడ్డాయి. ఇంకేంటి, ఆయన లేచి వచ్చాడని పూర్తి నమ్మకం కలిగిపోయింది. ఎందుకంటే వాళ్ళతో నడిచి వచ్చాడు పదకొండు కిలోమీటర్లు మనతో నడిచాడు ఆయన. ఎంత అద్భుతం! ఎక్కడో స్త్రీలు కనపడ్డాడు అనుకున్నారే, మనతోటే కనపడటం ఏంట్రా బాబు, మనతోటే నడిచాడు ఆయన. నడవడం ఏంటి, మన ఇంట్లోనికి వచ్చాడు, ఇవాడు కూర్చున్నాడు, ఈ రొట్టెలు విరిచాడు, మనకు పంచిపెట్టాడు. ఆ ఎంత బోధ చేశాడు. ఆయన చెప్తున్నాడు, మనకు మంట పుట్టలేదు మనలో. అరే రే, అంత గుర్తించలేకపోయాం. సంతోషం అయిపోయింది, ఆనందం అయిపోయింది, ఆన్సర్ దొరికేసింది వాళ్ళకి. ఇంకా కలవరం పోయింది వాళ్ళ ఇంట్లో, వారి హృదయంలో కలవరం పోయింది, వారి జీవితంలో కలవరం పోయింది. ఇంకా వాళ్ళు యేసయ్య కొరకే జీవించారు అంతే వారి జీవితంలో.
హల్లెలూయా.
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 అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీలో కలవరం పడుతున్నావా? ఏంటి పరిస్థితులు అనుకుంటున్నావా? ప్రభు నీ పక్షంలో ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నావా నాకు ఎవరు లేరు, నాతో ఎవరున్నారు, నాకు కూడా ఎవరున్నారు అనుకుంటున్నావేమో. ఆయన నువ్వు ఎంత దూరం వెళ్ళినా ఆయన నీతో నడుస్తాడు.
ఆమేన్.
నువ్వెక్కడ ఉన్నా ఆయన నీతో ఉంటాడు. నువ్వెక్కడ మొరపెట్టినా ఆయన ఉంటాడు. నువ్వు చేయవలసింది ఆయనకు ఆతిథ్యం ఇచ్చుట.
హల్లెలూయా.
ఏంటి ఆతిథ్యం అనగా సహవాసం, దేవునితో మాట్లాడటం, దేవుని సన్నిధిలో కూర్చుని నీ కష్టము, నీ బాధ, నీ వేదన, నీ హృదయమును ఆయన సన్నిధిలో కుమ్మరించుకోగలిగితే అదే ఆయనకి ఎంతో ఇంపైన సువాసనగా ఉంటది. అదే దేవునికి ఇష్టమైన బలి, అదే దేవునికి ఇష్టమైన రొట్టె, అదే దేవునికి ఇష్టమైన మాధుర్యమైన ద్రాక్ష రసముతో సమానం. హల్లెలూయా. రెండు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని అర్థం చేసుకుందాం, కలవరం తీసేసుకుందాం. అప్పులైనా, సమస్యలైనా, శోధనలైనా ప్రభువుని విడిచిపెట్టి మనం ఏమి చేయలేం. నీ పక్షాన ప్రభు ఉంటాడు, తప్పకుండా సహాయం చేస్తాడు, న్యాయం చేస్తాడు. వాక్యం మీద ఆధారపడు, కలవరం చెందిపోకు. నీ కలవరం వస్తున్నాడు, నీ వాక్యాన్ని తీసుకో, చదువు, గంటలు గంటలు చదువు, గంటలు గంటలు ప్రభు యొక్క సహవాసాన్ని పొందుకో. వేరే వాళ్ళ సహవాసం కాదు. ఏం చేయాలనుకుని ఏదేదో పడిపోయి నడిచేసి ఎక్కడికి వెళ్ళిపోయి ఏదేదో చేసేసి మనసు పాడు చేసుకునే కంటే యేసే దగ్గరికి వెళ్ళు, యేసయ్యతో మాట్లాడు, పరిశుద్ధ వాక్యాన్ని చదువు, ఆయనతో మాట్లాడు, ఆయన ఏం చెప్తున్నాడో మాట్లాడు, విను. తర్వాత నీ సమస్యలన్నీ ఆయనకి చెప్పు. అప్పుడు నీ హృదయంలో ఆనందాన్ని కలుగజేస్తాడు, అప్పుడు నీ కలవరం తీసివేస్తాడు, అప్పుడు ఆనందంతో నింపుతాడు, నీ హృదయంలో మంట పుట్టిస్తాడు. ఆ మంట జీవితకాలం అంతా ఉంటది. ఎటువంటి సమస్య వచ్చినా, శోధన వచ్చినా దేని మీద ఆధారపడి జీవించగలిగిన ఆ శక్తి ప్రభు నీకు అనుగ్రహిస్తున్నాడు.